అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Andhra Pradesh మంత్రివర్యులు నారా లోకేష్ గారు చేసిన పని మీరు వింటే కనుక ఆశ్చర్యపోతారండి. లోకేష్ గారు ఆలోచన విధానం, లోకేష్ గారు మనస్తత్వం, ఆయన ఎంత గొప్పగా ఆలోచిస్తారన్నది అర్థమవుతుంది. నిజంగా అవాక్ అవుతారు. ఏం జరిగిందో ఒక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నా వెనకాల ఒక ట్వీట్ ఉంది చూడండి. ఇది రకిత అనే ఒకరు ట్వీట్ చేశారు. ఇది ఇక ట్వీట్కి సంబంధించి ఆమె ఏం రాశారో కూడా మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇతని పేరు ఊదురుగుడి విజయకుమార్. ఆ విజయకుమార్ ఎవరో కూడా నేను చూపిస్తాను మీకు. ఇతని పేరు అంటే ఈ ట్వీట్ కింద ఫోటో ఉంది, ముందు ఆమె ఏం రాసిందో ఇక్కడ చూపిస్తున్నాను. ఇతని పేరు ఊదరుగుడి విజయకుమార్, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా విభాగం ఇన్ఛార్జ్ అంట. బ్రెయిన్ స్ట్రోక్ కారణంగా బ్రెయిన్ స్ట్రోక్ కారణంగా ఒంగోలులోని వెంకటరమణ హాస్పిటల్లో ఐసీయూలో వెంటిలేటర్పై ఉంచారు. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అతను బ్రెయిన్ స్ట్రోక్ వల్ల అతను హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు, ఐసీయూలో చికిత్స పొందుతున్నాడు, కండిషన్ సీరియస్గా ఉంది. ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు, ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా అందరూ తోచినంత సాయం చేయగలరు అని వేడుకుంటున్నా. అతనికి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, ఆర్థిక బలం కూడా అంతంత మాత్రమే, కావున అందరూ తమ వంతు సహాయం చేసి ఇంకో నలుగురికి ఈ పోస్ట్ను ఫార్వర్డ్ చేయగలరని చెప్పి ఈ ట్వీట్ పెట్టారండి. ఈ ట్వీటు నారా లోకేష్ గారి వద్దకు వెళ్ళింది. ఈ ట్వీటు ఆయన దగ్గర ఉన్న టీం ఉంటారు కదా, వారు చూపించారు. నారా లోకేష్ గారికి ట్వీట్ చూపించారు. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థి పార్టీ కదా, నారా లోకేష్ గారికి పార్టీ కాదు కదా, టీడీపీ కాదు కదా. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జికి హెల్త్ బాగాలేదు, బ్రెయిన్ స్ట్రోకు, హాస్పిటల్లో ఐసీయూలో అడ్మిట్ అయినాడు. నారా లోకేష్ గారు ఎప్పుడైతే దీన్ని చూశారో ఇక్కడ రియాక్ట్ అయ్యారు చూడండి, మీకు చూపిస్తాను. ఇది ఇంతకుముందు నేను చూపించినటువంటి ట్వీట్ ఇది, దానికి కిందే ఫోటో చూపిస్తాను కదా, ఇతను ఇదిగోండి, ఇతను ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. లోకేష్ గారి టీం ఇది చూసిన వెంటనే రియాక్ట్ అయ్యారండి. అందులో ఆ ట్వీట్లో కూడా ఉంది, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా హెల్ప్ చేయండి, పాపం ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అందులో రాసుకొచ్చారు. చూసిన వెంటనే తన టీంని అలర్ట్ చేసి దానికి రీట్వీట్ చేశారు. ఆ ట్వీట్కి వెంటనే రీట్వీట్ చేశారు లోకేష్ నారా. నారా లోకేష్ గారు ఏం పెట్టారు, డియర్ రకిత, ఈ ట్వీట్ చేసిన వాళ్ళకి చెప్తున్నారు, dear Rakita, I'm deeply moved by Vijay Kumar's health condition. I have alerted my team. నా టీంని నేను వెంటనే అలర్ట్ చేశాను. And they will immediately reach out to coordinate the necessary support. అత్యవసరంగా అతనికి ఏం కావాలో మా టీం చూసుకుంటుంది, కోఆర్డినేట్ చేస్తుంది, వెంటనే అక్కడికి వచ్చేస్తారు అని పెట్టారు. Wishing him strength for a speedy recovery. అతను త్వరగా కోలుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మా టీం హాస్పిటల్ దగ్గరకు వస్తుంది, సపోర్ట్ చేస్తుంది, ఏం కావాలంటే అది సపోర్ట్ చేస్తుంది, అతను మళ్ళీ కోలుకునే విధంగా మా టీం ప్రయత్నం చేస్తుందని చెప్పి నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా ఇది చూస్తున్న వెంటనే రియాక్ట్ అయి పెట్టారండి. ఇక్కడ ఒక విషయం మనం మాట్లాడుకోవాలి. వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయిన ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇంతకుముందు ఈ photo Vijay Kumar, okay, Y C P social మీడియాలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పేట్రేగిపోయారు, నేను ఇతని గురించి మాట్లాడట్లా. మొత్తం ఆంధ్రప్రదేశ్లో Y C P social media Telugu Desam party అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టుగా బండ బూతులు తిడుతూ వాళ్ళ ఫ్యామిలీని పర్సనల్గా లాగి ఎంత దారుణం చేశారండి. ఎంత ఒక అంటే సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఎన్నికల టైంలో ఎట్లుంది, పర్సనల్ అటాక్స్, ఫ్యామిలీని, ఆడవాళ్ళని తీసుకొచ్చి అత్యంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి వైఎస్ షర్మిల కూడా వాపోయారు కదా. కనీసం జగన్మోహన్ రెడ్డి చెల్లెలను కూడా చూడకుండా ఇంత దుర్మార్గంగా మీరు పోస్టులు పెడతా ఉన్నారు. అసలు రాజశేఖర రెడ్డి గారికి పుట్టిందా వైఎస్ షర్మిల అని మాట్లాడిన పరిస్థితి ఉంది వైసీపీ సోషల్ మీడియాలో. అదంతా ఎవరి డైరెక్షన్లో నడిచిందో కూడా మనకు తెలుసు. సొంత ఫ్యామిలీనే వదల ఈ ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ఇంకొకళ్ళు అందరినీ బండ బూతులు తిడుతూ ఇష్టం వచ్చినట్టుగా పోస్టులు పెడుతూ చేశారు కదా. ఇది చూసిన వెంటనే వైసీపీ సోషల్ మీడియా వాళ్ళ అని అనుకోల నారా లోకేష్ గారు. సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అది మళ్ళీ వైసీపీ వాళ్ళు మనం ఎందుకు హెల్ప్ చేయాలనుకోలేదండి నారా లోకేష్ గారు. అతని కండిషన్ చూశారు, అతని ఫ్యామిలీ చూశారు, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు చూశారు. ఒకవేళ ఇతనికి ఏదైనా జరగరాంది జరిగితే ఆ ఆ కుటుంబం రోడ్డున పడుతుంది కదా, ఆ ఇద్దరు పిల్లల తల్లి రోడ్డున పడుతుంది, ఆ ఇద్దరు పిల్లలు కూడా భవిష్యత్తు లేకుండా పోయే పరిస్థితి ఉంటుంది కదా. ఆ కుటుంబాన్ని ఆలోచించారు. ఇక్కడ వ్యక్తిగా చూశారు, అతను ఒక పార్టీ అని చూడాల, ఒక వ్యక్తిగా చూశారు. ఆ పోస్ట్కి వెంటనే రియాక్ట్ అయ్యి అవసరమైన సాయం చేస్తామని చెప్పారు. ఇది కదా నాయకుడి లక్షణం అంటే, ఇది కదా గొప్ప మనసు అంటే, ఇది కదా పార్టీలకు అతీతంగా మంచి చేయటం అంటే. ఎందుకు కదా లోకేష్ గారిని లీడర్ అంటారు. లోకేష్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా ManamTv తరఫున మీకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కష్టకాలంలో ఎవరున్నా సరే ముందుగా నేనున్నా అంటూ ముందుకు వస్తారు నారా లోకేష్ గారు. మొన్న నిన్న కాక మొన్న కొన్ని రోజుల క్రితం నేపాల్లో మన తెలుగు వాళ్ళు చిక్కుకుపోయారండి. రావణ కాష్టం జరుగుతుంది అక్కడ. అధ్యక్షుడు, ప్రధానమంత్రి, మంత్రులని లేదు, అక్కడ నేపాల్లో తగలబెట్టేస్తా ఉన్నారు. ఒక హోటల్లో బిక్కు బిక్కుమంటూ ఉన్నారు మన తెలుగులో రెండు వందల నలభై మందికి పైగా. హుటాహుటిన ఒక ప్రత్యేక ఏరోప్లేన్ అక్కడికి పంపించి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో మాట్లాడి, అక్కడ అధికారులతో మాట్లాడి, ఆ దేశంలో ఉన్న అధికార యంత్రాంగంతో కూడా మాట్లాడి ఒక ఒక ఏరోప్లేన్ అక్కడికి పంపించి హుటాహుటిన ఇక్కడికి తీసుకొచ్చారు. వైజాగ్కి, తిరుపతికి మన వాళ్ళు తీసుకొచ్చారు కదా. వెంటనే ఆ రోజు అనంతపురంలో సభ ఉందండి, సూపర్ సిక్స్ సభ. ఆ సభను కూడా వదులుకొని నారా లోకేష్ గారు కష్టకాలంలో ఉన్న తెలుగు వాళ్ళని మనం సురక్షితంగా తీసుకురావాలని చెప్పి సచివాలయంలో అక్కడ కూర్చొని మరి సేఫ్గా తీసుకొచ్చారు. వాళ్ళ వాళ్ళ తర్వాత లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మాట్లాడినటువంటి మాటలు కూడా మనం చూసాం. అంతకుముందు కూడా ఎంతోమందికి సాయం చేశారు నారా లోకేష్ గారు. ఎక్కడ కువైట్లోనో సౌదీ అరేబియాలోనో అరబ్ కంట్రీస్లో కొంతమంది మహిళలు వీడియో కాల్స్ చేసేవాళ్ళు. లోకేష్ గారు నన్ను కాపాడండి, ఇక్కడ చిత్రహింసలు పెట్టేస్తా ఉన్నారు, నన్ను సేఫ్గా ఇండియాకి తీసుకురండి, మా ఇంటికి తీసుకురండి అని చెప్పి నారా లోకేష్ గారి పేరు ప్రస్తావిస్తూ చాలామంది అరబ్ కంట్రీస్లో బాధపడతా ఉన్నటువంటి మహిళలు కావచ్చు, ఇంకెవరైనా సరే యువకులు, వాళ్ళందరినీ అక్కడ అధికార యంత్రాంగంతో కూడా మనోళ్ళు కోఆర్డినేట్ చేసుకుని హుటాహుటిన తీసుకొచ్చారు. కాబట్టి కష్టంలో ఎవరున్నా సరే, అది వైసీపీనా ఇంకొకటా లేకపోతే ఇంకా ఇంకొక వ్యక్తి అని చూడలేదండి. కష్టాన్ని చూస్తూ ఉన్నారు, అతడు పడే బాధను చూస్తూ ఉన్నారు, మన తెలుగువాడు అని చూస్తూ ఉన్నారు. అది కదా నాయకుడి లక్షణం. నారా లోకేష్ గారు నిజంగా చాలా విషయాల్లో నచ్చుతారండి. చాలా చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. నేను ఆయన పొగటం కోసం లేకపోతే ఇంకోటో కాదు, ఆయన చేసిన పనే చెప్తున్నా. నేను ఎక్కడో ఊహించి చెప్పట్లేదు కదా, మన కళ్ళ ముందు జరుగుతున్న విషయం చెప్తా ఉన్నా. నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి ఇలాంటి మంచి పనుల్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉన్నారు? నారా లోకేష్ గారి పట్ల మీ అభిప్రాయం ఈ వీడియో చూసిన తర్వాత ఏమనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you very much.